తెస్సలోనికీ పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. కృతజ్ఞత అంటే చేసిన మేలుని జ్ఞాపకం చేసుకోవటం కృతజ్ఞత. ఒకసారి షేక్స్పియర్ అనేటటువంటి ఒక కవి ఆయన ఒక కథను రాస్తూ జరిగిన సంఘటనని వివరించాడు. ఆ వివరించినప్పుడు అందులో ఒక యజమాని దగ్గర ఒక పనివాడు ఉండేవాడు. ఆ పనివాడు యజమాని యొక్క ఒత్తిడికి తట్టుకోలేక పారిపోతూ ఉన్నాడు. పారిపోతుంటే సైనికులకి తరమమని చెప్పినప్పుడు సైనికులు తరుముతూ ఉండగా ఆ కుర్రవాడు తప్పించుకుంటూ అడవిలోకి వెళ్ళి ఆ దారి మళ్ళించి మొత్తానికి ఒక గుహలోకి వెళ్ళిపోయాడు. గుహలోకి వెళ్ళేసరికి సైనికులకి కనబడకుండా గుహలోకి వెళ్ళిపోయాడు. ఈలోగా సైనికులు దారి తప్పి వాళ్ళు వేరే మార్గంలో వెతుక్కుంటూ వెళ్ళిపోయారు. తీరా గుహలోకి వెళ్ళేసరికి అక్కడ ఒక సింహం కూర్చుని ఉంది. ఆలోచించాడు, బయటికి వెళితే సైనికులు పట్టుకుని చిత్రవధ చేస్తారు, దానికి బదులుగా ఈ సింహం నోట్ల పడి ప్రాణాలు పోగొట్టుకుంటేనే మంచిది అనుకుని ఆ గుహ దగ్గర అలా నిలబడ్డాడు. ఆ సింహం లోపల ఉన్న సింహం ఆ పంజా చూపిస్తా ఇలాగ పిలుస్తూ ఉందన్నమాట. పంజా చూపించి పిలుస్తూ ఉంటే అప్పుడు ఈ ఈ కుర్రవాడికి ఏదో అర్థమైంది, ఆ పంజాకి ఏదో అయినట్టుందని చెప్పి దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళి చూస్తే అప్పటికే ఆ పంజా బాగా వాసిపోయింది, ఓ పొడగాటి ముళ్ళు గుచ్చుకుపోయింది లోపల. మెల్లగా ఆ ముళ్ళుని బయటికి లాగేశాడు. లాగేసి తనకున్న ఆలోచనతోటి అక్కడున్న కొన్ని పసర్లు తీసి ఆ పంజాకి కట్టి ఆ గుహలోనే ఆ సింహంతో రెండు రోజులు గడిపాడు. రెండు రోజులు గడిపిన తర్వాత మూడో రోజున ఆ సింహం దారి ఆ సింహం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత యాండ్రూస్ అనేటటువంటి పనివాడు బయటకు వచ్చిన తర్వాత ఎటు వెళ్ళాలా అని ఆలోచిస్తుండగా మళ్ళీ సైనికులు వచ్చి ఇతను పట్టుకొచ్చేశారు. పట్టుకొచ్చిన తర్వాత ఇతన్ని బంధించారు. అప్పుడు ఆ యజమానుడు అతనికి విధించిన శిక్ష ఏంటంటే ఇతన్ని సింహానికి ఆహారంగా పడేయాలి అని నిర్ణయించాడు. నిర్ణయించేసరికి మొత్తానికి అడవిలోకి వెళ్ళి సింహాన్ని పట్టుకొచ్చారు. దాన్ని ఒక పది రోజులు ఆహారం పెట్టకుండా ఆ బోన్లో పెట్టారు. బోన్లో పెట్టి బంధించారు. ఈ ఆండ్రూస్ అనేటటువంటి వ్యక్తిని ఒక స్టేడియం మధ్యలో పెట్టి అందరూ చుట్టూ చూస్తూ ఉన్నారు. సింహాన్ని వదిలిపెట్టారు. ఆ సింహం గాండ్రించుకుంటూ ఆకలితో ఉందేమో చాలా వేగంగా దూసుకుంటా దూక్కుంటా వచ్చేసింది. వచ్చేసి దగ్గరకు వచ్చి చూసేసరికి వెంటనే గుర్తుపట్టింది అతన్ని. గుర్తుపట్టి ఇతనేమోనో కళ్ళు మూసుకుని ప్రాణభీతితోటి గజగజలాడిపోతూ ఉన్నాడు. కానీ ఇది అతని చుట్టూ తిరుగుతూ ఉంది. అక్కడ వాళ్ళందరూ కూర్చున్న వాళ్ళందరూ కూడా తిలకిస్తూ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇంకా తినటం లేదు ఇది అని. అయితే కొంతసేపు తర్వాత అతను కళ్ళు తెరిచి చూసేసరికి ఏ సింహానికైతే ఆయన ముళ్ళు ముళ్ళు తీసాడో ఆ కుర్రవాడు అదే సింహం అన్నమాట.
అంత ఆకలితో ఉన్నా కూడా దాని కృతజ్ఞత కనపరిచింది. దాని క్రూర స్వభావాన్ని ఆ మేలుతోటి పోగొట్టుకుంది. ఆకలితో ఉన్నా కూడా అతన్ని కౌగిలించుకుని అతన్ని ముద్దు పెట్టుకుంటా ఉంది. అతని ఒళ్ళంతా కూడా నాకుతా ఉంది ప్రేమతోటి. అప్పుడు ఆ కుర్రవాడు కూడా దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఈ సన్నివేశం చూస్తున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఏంటి, సింహం పది రోజుల నుంచి తిండి పెట్టకపోయినా కూడా ఇతన్ని తినకుండా అలా చేస్తుంది ఏంటి? ఆ తర్వాత తెలిసింది వాళ్ళకి ఆ విషయం. ఆ సింహపు పంజాలో గుచ్చుకున్న ముళ్ళుని తీశాడు. ఆ కృతజ్ఞతతోటి ఆ వ్యక్తిని, ఆ కుర్రవాడిని ఏం చేయలేదు. నిజంగా ఒక క్రూర మృగానికైనా సరే ఒక మేలు అనేది జరిగించినప్పుడు ఆ మేలుని జ్ఞాపకం చేసుకుని ఆ క్రూర మృగం ఆ యవనస్తుని ఏం చేయకుండా విడిచిపెట్టేసింది. అది కృతజ్ఞత. దేవునికి కావాల్సింది కూడా కృతజ్ఞత. భయంకరమైనటువంటి మృగాలు కూడా కృతజ్ఞతను కలిగి ఉంటా ఉన్నాయి, మేలుని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ సింహాలను పెంచుతా ఉన్నారు కుక్క పిల్లల్లాగా. అంటే వాటి చిన్నప్పటి నుంచి వాటిని పెంచటం వలన క్రూర స్వభావం వాటిలో నుంచి తీసివేసుకుని మానవులతో చక్కటి స్నేహభావాన్ని కలిగి ఉంటా ఉన్నాయి. అయితే ఆ మృగాలు సహా స్నేహభావాన్ని కలిగి ఉంటున్నాయి, కృతజ్ఞత కలిగి ఉన్నాయి, మేలును గుర్తుపెట్టుకుంటున్నాయి. మనుషులు ఎంతవరకు దేవుడు చేసిన మేలుని గుర్తుపెట్టుకుంటున్నారు? నూట మూడో కీర్తన మొదటి రెండు చరణాలు చదువుకున్నట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరువద్దు. దేవుడు చేసినటువంటి ఉపకారాలు, మేలుల్ని దేన్ని కూడా మనం మర్చిపోకుండా ఆయనకి కృతజ్ఞత చెల్లిస్తే, ఆ కృతజ్ఞత అనేది ఏంటంటే ముప్పై నాలుగో కీర్తన మొదటి చరణంలో చూసినట్లయితే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నిధించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించున్నాను, దీనులు దాన్ని చూచి సంతోషించెదరు. నాతో కలిసి యెహోవాను ఘనపరచుడి. అందరం కలిసి దేవుని స్తుతించటమే దేవునికి సంతోషం, అదే కృతజ్ఞత. దేవునికి కావలసిన కృతజ్ఞత ఏంటంటే మనం ఆయన్ని స్తుతించటమే. ఆయన అంటాడు కదా, వెయ్యి కొండల మీద పశువులన్నీ నావే కదా, మీరు నాకేమిస్తారు అంటాడు. అయితే దేవుని పిల్లలందరూ కలిసి ఆయన నామాన్ని స్తుతించటం, ఆయన నామాన్ని ఘనపరచటమే దేవునికి సంతోషం. అందుకనే నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయని నూట నలభై ఐదో కీర్తనలు అంటాడు. యెహోవా అందరికీ ఉపకారి. ఆయన ఉపకారం చేసే దేవుడు కానీ అపకారం చేసే దేవుడు కాదు. నాకు తెలిసినంత వరకు కూడా యేసుక్రీస్తు ప్రభు అందరికీ, తొమ్మిదో చరణం, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి.
యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాయి. దేవుడు చేసిన క్రియలే దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాయి. నీ భక్తులు నీ నామమును సన్నుతిస్తారు, అంటే స్తుతిస్తారు. దేవుని నామాన్ని ఒప్పుకొని కృతజ్ఞతా స్తుతి అంటే ఏమిటంటే దేవుని నామాన్ని ఒప్పుకొని జిహ్వ ఫలములు అర్పించటమే. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకుంటూ జిహ్వ ఫలములు అర్పిద్దాం.
ఆయన ద్వారా మనము దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతియాగం అనగా ఆయన నామమును ఫలములు అర్పించు.
దేవునికి కృతజ్ఞతా స్తుతులు అంటే ఏంటంటే ఆయన నామాన్ని ఒప్పుకుంటూ దేవునికి స్తుతులు చెల్లించటమే కృతజ్ఞతా స్తుతి. కనుక ప్రియ దేవుని పిల్లలారా, దేవునికి కృతజ్ఞతా స్తుతులు చెల్లించటం ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. దేవుని యొక్క ఇష్టం ఏంటంటే కృతజ్ఞతా స్తుతులు చెల్లించటం. అలాగే ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, దేన్ని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయములను ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి చెప్పండి. మీరు దేని గురించి చింతపడద్దు కానీ మీ యొక్క ప్రార్థనా విషయాలన్నీ కూడా దేవునికి చెప్పండి అంటున్నాడు. కనుక దేవునికి మన విజ్ఞాపనలన్నిటినీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా ప్రతి విషయంలో, ప్రతి విషయం కూడా దేని గురించి చింతపడకుండా ప్రతి విషయంలో మన విజ్ఞాపనలన్నీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి చెప్పండి అన్నాడు. మన దేవుడు ఏమన్నాడంటే, అడుగుడి మీకు ఇస్తాను, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని చెప్పాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని ప్రేమించే వారికి కొరింథీ పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించే వారి కొరకు ఏమి సిద్ధపరచునో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుషుని హృదయానికి గోచరం కూడా కాలేదు. అంతేకాకుండా మన దేవునిలో ఉన్న గొప్పతనం ఏంటంటే అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుడు. మనం అడిగే దానికంటే కూడా ఊహించే దానికంటే కూడా అత్యధికంగా చేయగలిగిన శక్తి ఆయనకుంది. అందుకే అడుగుడి మీకు ఇవ్వబడును. మత్తయి సువార్త ఏడు ఏడులో అన్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ప్రియ దేవుని పిల్లలారా, మనం అడగమని దేవుడు చెప్పాడు. ఎవరైనా మనల్ని ఏమన్నా అడుగుతారేమోనని మనకు భయం, కానీ మన దేవుడు అన్నాడు అడగండి మీకు ఇస్తానన్నాడు. ఆయన అంటాడు కదా, ఊర్ధ్వలోకమంతా ఎత్తైనా సరే, పాతాళమంతా లోతైనా సరే, ఊర్ధ్వలోకమంతా ఎత్తైనా సరే ఏదైనా అడగండి అన్నాడు. అంటే మన దేవునిలో ఎంత గొప్పతనం ఉందో చూడండి.
ప్రియ దేవుని పిల్లలారా, ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు ఏదైనా అడుగుతారేమో, ఏం అడుగుతారో, మనం ఇవ్వాల్సి వస్తుందేమో అని మనం ఆందోళన చెందుతాం. కానీ మన దేవుడైతే అంటున్నాడు కదా, అడగండి మీకు ఇస్తానన్నాడు. అది ఎట్టిదైనా సరే మీరు అడగండి మీకు ఇస్తానని చెప్పిన దేవుడు అటువంటి దేవుడు. అయితే దేవుని మనం అడిగేటప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, నువ్వు నమ్మిన యెడల నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యమే. నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైంది. మనం ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, ఆ డాక్టర్ మీద నమ్మకంతో వైద్యం చేయించుకుంటాం. ఆ డాక్టర్ మీద నమ్మకం లేకపోతే ఆయన చేసిన వైద్యం పనిచేయదు. ఆయన ఇచ్చిన రాసిన మందులు కూడా మనం కొనుక్కోం. అయితే ఒకవేళ ఒక డాక్టర్ గారు కానీ నమ్మి మనం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, నేను ఒక మాట అడుగుతాను, ఎప్పుడైనా డాక్టర్ గారిని, డాక్టర్ గారు మీరు ఏం చదివారని ఎప్పుడన్నా అడిగారా? అంత ధైర్యం మనం చేయలేం. మీరేం చదివారు, మీరు చదివిన సర్టిఫికేట్ చూపించండి అంటారు. ఆ చీట్ వస్తేనే గొప్ప అండి. మళ్ళీ సర్టిఫికేట్ కూడా ఎక్కడ అడుగుతాం మనం? ఆ చీటీ కోసం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చున్నాం. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి డాక్టర్ గారిని అడిగితే ఏమైనా బాగుంటుందా? బాగోదు. అందుకని ఎవరు కూడా అడగరు. అంతేకాకుండా మీరు రాసిన మందులు దేంతో తయారు చేశారని ఎప్పుడన్నా అడిగారా? ఎవ్వరూ అడగం. వాళ్ళు ఏమి ఇచ్చారో తెలియదు, మింగేయటమే మింగేయటం, మింగేయటం మింగే. కారణం ఏంటంటే నమ్మకం. డాక్టర్ గారి మీద ఉన్న నమ్మకం, డాక్టర్ గారు రాసిన మందుల మీద ఉన్నటువంటి నమ్మకం. మరి యొక్క విషయం ఏంటంటే ప్రియ దేవుని పిల్లారా, మరి యేసు ప్రభు కూడా ఒక మాట చెప్పారు. ఏంటంటే, నేను నీతిమంతుల కొరకు రాలేదు, ఎందుకంటే నేను పాపులనే పిలవచ్చి తిని. ఆరోగ్యం కలిగిన వారికి వైద్యుడు అక్కర్లేదు. ఎప్పుడైనా బాగున్నప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారిని పలకరించారా? పలకరించు. మనకు అనారోగ్యం ఉన్నప్పుడే పలకరిస్తూ ఉంటాం. డాక్టర్ గారికి పరమ డాక్టర్ ఎవరు అంటే యేసు ప్రభువే. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైంది లేదు. ఆయన బాగు చేయగలిగిన దేవుడు, ప్రార్థన వినే దేవుడు, బాగు చేయగలిగిన దేవుడు. నమ్మకం కలిగి ఉండాలి, అర్హత కలిగి ఉండాలి, మనం పొందుకోవడానికి యోగ్యత కలిగి ఉండాలి. అనగా దేవుణ్ణి మనం నమ్మాలి. ఆయన కొరకు మనం ఏం చేయక్కర్లేదు. కానీ దేవుడు నన్ను బాగు చేయగలడనే నమ్మకం మనకున్నప్పుడు దేవుని దగ్గర ఆ స్వస్థత అనేది పొందుతూ ఉంటాం. మనం ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ గారు కన్నా చక్కటి వైద్యం చేశారు, మీకు తగ్గిందనుకోండి, అదే అనారోగ్యంతో ఎవరైనా బాధపడుతూ ఉంటే మీరు ఆ డాక్టర్ గురించి చెప్తారు, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఆయన మీకు చక్కగా వైద్యం చేస్తారు అని చెప్తారు. ఏమో ఆయన ఏమైనా మీకు డబ్బులు ఇచ్చాడా? లేదు. ఎందుకు చెప్తున్నారు? ఆయన చేసిన వైద్యం వల్ల మీకు ఆరోగ్యం వచ్చింది కనుక ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళకేం చేస్తారంటే అదే డాక్టర్ గురించి చెప్తూ ఉంటారు. నేను కూడా చెప్తూ ఉంటాను కొన్ని కొన్ని సందర్భాల్లో, నాకు పరిచయమైన డాక్టర్ పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఈ అనారోగ్యానికి పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని అప్పుడప్పుడు వాళ్ళకి సలహా చెప్తూ ఉంటాను. ఎందుకంటే నమ్మకం లేనప్పుడు వాళ్ళని డాక్టర్ దగ్గర పంపించాల్సి ఉంటుంది. నమ్మకం ఉన్నప్పుడు పర్వాలేదు. ప్రియ దేవుని పిల్లలు, ఎందుకు చెప్తున్నానంటే ఒక డాక్టర్ గారు, మంచి డాక్టర్ గారు ఉంటే ఆ డాక్టర్ గారిని అందరికి పరిచయం చేస్తాం. మాకు ఒక డాక్టర్ గారు తెలుసు. ఆ డాక్టర్ గారు ఎవరంటే యేసు ప్రభు. ఆ యేసు ప్రభు కేవలం మనకున్నటువంటి వ్యాధులే కాదు, అనారోగ్యాలే కాదు, మనకున్నది ఏంటంటే పాప రోగం ఉంది. మనుషులందరిలో కూడా పాప రోగం. పాప అంటే ఏదో కాదు, అసూయ, ద్వేషాలు, కక్షలు, పగలు, ఇవన్నీ అనమాట. ఇవన్నీ మనిషి జీవితంలో అనేక రకాల సమస్యలు తెచ్చిపెడుతుంటాయి. వీటన్నిటిని జయించటం ఎలాగా, వీటన్నిటి నుంచి విడుదల పొందటం ఎలాగా? ఎవరైనా ఒకళ్ళు బాగుంటే ఓర్చలేనిటువంటి పరిస్థితులు మనిషి హృదయంలో ఉంటా ఉంటాయి. బాగున్నారంటే వాళ్ళు ఎప్పుడు చెడిపోతారా, ఎప్పుడు పాడైపోతారా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇటువంటి లోకంలో బ్రతుకుతున్నప్పుడు మనం మంచి వాళ్ళుగా బ్రతకాలి అంటే ఆ మంచితనాన్ని ఇవ్వగలిగిన దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా. ఆయనే ఈ లోకానికి మానవతారిగా దేవాతి దేవుడు వచ్చారు. ఆయనే చక్కటి వైద్యుడు అన్నమాట. మనిషి యొక్క పాప రోగాన్ని పోగొట్టి ఆరోగ్యాన్ని ఇవ్వగలిగింది దేవుడు. అసలు పాపం గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఒకసారి ఒక ఎమ్మెల్యే గారు, పాపం ఎమ్మెల్యే గారు అంటే సామాన్యం కదా, ఆయనకి జ్వరం వచ్చిందంట. ఎమ్మెల్యే గారికి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడంట. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ గారు జ్వరానికి ట్యాబ్లెట్లు ఇచ్చారు. ట్యాబ్లెట్లు ఇచ్చి వైద్యం చేస్తున్నారు. వైద్యం చేస్తున్న ఎమ్మెల్యే గారు అంటే సామాన్యం ఏంటి? ఆ తర్వాత వారం రోజులు పది రోజుల తర్వాత అన్నాడంట, ఏమండి మీరు ట్యాబ్లెట్ ఇచ్చారు కానీ జ్వరం తగ్గినట్టు తగ్గుతుంది కానీ వచ్చేస్తుందండి అన్నంట. అప్పుడు రక్త పరీక్షలు చేశాడంట. రక్త పరీక్షలు చేసేసరికి అప్పటికే ఆయనకి పచ్చకామర్లు ఉన్నాయి. పచ్చకామర్లు ముదిరిపోయినాయి. మరుసటి వారం చచ్చిపోయాడు. ఇంతకీ డాక్టర్ గారు చేసిన తప్పు ఏంటి? పచ్చకామర్లకి వైద్యం చేయటం మానేసి జ్వరానికి వైద్యం చేశాడు. ఆయన పచ్చకామర్లకే కానీ వైద్యం చేస్తుంటే బతికేవాడు. అలాగనే మనిషికి ఉన్నటువంటి రోగం ఏంటి? పాప రోగం. ఆ పాప రోగానికి వైద్యం ఎక్కడుంది? యేసయ్య దగ్గర ఉంది. ఎందుకంటే ఆయన శిలువలో మానవాళి పాప పరిహారార్థమై చిందించిన రక్తమే మానవునికి పాప క్షమాపణ ఇస్తుంది, మంచివానిగా చేస్తుంది, పాపాలు తీసేస్తుంది, పాపపు బుద్ధి, పాపపు నైజం, పాపపు స్వభావం తీసేసి మంచివాళ్ళగా చేస్తుంది అనమాట. హల్లెలూయా. అందుకని దేవుని నమ్ముకున్న వాళ్ళందరూ పరిశుద్ధులుగా ఉంటారు. ఎందుకంటే పాపాన్ని ఒప్పేసుకున్నారు, ప్రభు దగ్గర ఆయన రక్తంలో కడగబడ్డారు, పరిశుద్ధులైపోయారు, ఇప్పుడు నీతిమంతులుగా ఉన్నారు. అందుకనే యేసు ప్రభు బిడ్డలందరూ పరిశుద్ధులే. వాళ్ళని యేసు రక్తంలో కడిగేశాడు, ఆయన పరిశుద్ధులుగా చేశారు. కనుక పరిశుద్ధత ఇవ్వగలిగిన దేవుడు, పాపాన్ని క్షమించగలిగిన దేవుడు యేసు ప్రభు మాత్రమే. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఈయన మేలు చేసే దేవుడై ఉన్నాడు. ఈయనకి ఎప్పుడు అంటే మనం ఎల్లప్పుడూ కూడా ఆయన్ని ప్రతి విషయములో ప్రార్థనా విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు ఆయనకి తెలియజేయండి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గురించి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ, ఎప్పుడంట ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అప్పుడు ఇప్పుడని కాదంట, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒకసారి ఏమైందంటే ఒక పిల్లవాడు పాపం చాలా పేదవాడు, స్కూల్కి వెళ్తా ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో వాడికి భోజనం పెట్టడం కూడా చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు పేదవాళ్ళు.
వాళ్ళకి ఆ డబ్బు లేదు. ఓ పూట ఉంటే ఓ పూట ఉండేది కాదు. అయితే పొద్దుటే వాడు స్కూల్కి బయలుదేరి వెళ్తున్నాడు, ఇంట్లో ఏం పెట్టలేదు, తాగడానికి కూడా ఏమి ఇవ్వలేదు. కొంచెం దూరం అలాగ స్కూల్కి నడుచుకుంటూ వచ్చేసరికి కడుదిరి పడిపోయాడు. పడిపోయేసరికి పుస్తకాలన్నీ చెదిరిపోయినాయి, వాడు అక్కడ పడిపోయాడు. అలాగా ఆ ఇంట్లో ఒక ఇలా చూసింది, ఆ దగ్గరలో ఉన్న ఇంట్లో ఇలా చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పుస్తకాలన్నీ ఏరి వాడికి ఇచ్చి వాడిని లేవనెత్తింది. వాడికి పాపం మొఖమాటమయ్యి వాడు ఏం తినలేదు, ఆకలి వేసేస్తా ఉంది, నీరసం మీద కడుదిరిగి పడిపోయాడు. అందుకని వాడు అడిగాడు, అమ్మ కొంచెం గ్లాసు నీళ్ళు ఇస్తారా అని అడిగాడంట. అప్పుడు ఆ తల్లి ఆ పిల్లవాడు అడిగిన విధానం చూసి అర్థం చేసుకుని గబగా వెళ్ళి పెద్ద గ్లాస్ తోటి చక్కగా పాలు కాసి, వేడివేడి పాలు కాసి తీసుకొచ్చి ఇచ్చింది. వాడు ఆ పాలు తాగి తృప్తిగా గబగబా స్కూల్కి వెళ్ళిపోయాడు. అది జరిగి చాలా సంవత్సరాలు అయిపోయింది. అయితే జరిగిన సంగతి ఏంటంటే, ఈమె వృద్ధాప్యంలోకి వచ్చేసింది, ఎవరూ లేరు చూసేవాళ్ళు. ఈమెకు ఒక జబ్బు చేసింది. ఈ జబ్బు వలన హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. హాస్పిటల్లో జాయిన్ చేశారు, వైద్యం చేస్తున్నారు. నెల రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. ఆమెకి చేయవలసినటువంటి ఆపరేషన్ చేశారు డాక్టర్లు. ఆమెకి నెల రోజులు హాస్పిటల్లో పెట్టారు. ఇక ఆ ముందు రోజు వచ్చి చెప్పారు, అమ్మ రేపు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తున్నారు హాస్పిటల్లో నుంచి, కాబట్టి మీరు సిద్ధపడండి, మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నారు. అయితే ఈమె అనుకుంటుంది, ఆ బిల్లు కట్టడానికి నా దగ్గర డబ్బు లేదు, నాకున్న ఇల్లు ఒకటే ఉంది, ఆ ఇల్లు అమ్మితేనే కానీ బిల్లు కట్టలేను అని కలవరపడతా ఆందోళన పడతా ఉంది. మరుసటి రోజు బిల్లు తీసుకొచ్చి ఇచ్చారు. ఆ బిల్లు చాలా కొన్ని లక్షల రూపాయలు అయింది. లక్షల రూపాయలు, ఇవన్నీ నా ఇల్లు అమ్మినా కూడా రాదే ఇంత డబ్బు, నా వైద్యం కోసం ఇంత డబ్బు ఖర్చు అయిందా అని అనుకుని చాలా వేదన పడతా ఉంది. అయితే కింద మాత్రం రాసేసింది ఏంటంటే, మీరు చెల్లించవలసిన డబ్బంతా కూడా గ్లాసుడు పాలతో చెల్లించబడింది అని రాసి. ఏంటి, నేను చెల్లించాల్సిన బిల్లు అంతా గ్లాసుడు పాలతో చెల్లించటం ఏంటి అని ఆలోచించటం మొదలుపెట్టింది. ఆలోచిస్తే అప్పుడు గుర్తొచ్చింది, పిల్లోడు పడిపోయాడు, వాడి గ్లాసుడు పాలిచ్చానే అని. అప్పుడు ఆ తర్వాత ఆమె అడిగింది, ఎవరయ్యా గ్లాసుడు పాలతోటి బిల్లు కట్టిన ఆయన ఒకసారి పిలవండి అంటే, ఇంతకీ ఏంటంటే ఆ హాస్పిటల్ డైరెక్టర్ అన్నమాట. ఆ డైరెక్టర్ వచ్చి చూసి ఆమెను గుర్తుపట్టి అన్నాడు, అమ్మా మీరు నాకు గ్లాసుడు పాలిచ్చారు కదా, ఆ పిల్లవాడిని నేను ఈ రోజున ఇంత గొప్పవాడిని అయ్యాను, ఈ హాస్పిటల్కి నేను డైరెక్టర్ని అయ్యాను, కాబట్టి మీరు చెల్లించాల్సిన బిల్లు అంతా నేను చెల్లించేశాను అనేసరికి ఆమెకి కృతజ్ఞతతోటి కళ్ళమ్మట కన్నీరు వచ్చేసింది. అంత డబ్బు నేను చెల్లించలేకపోయాను అనుకున్నా కానీ ఎప్పుడో నేను చేసినటువంటి చిన్న సహాయం ఇవాళ నా ప్రాణాన్ని కాపాడిందనే కృతజ్ఞత. ఆ పిల్లవాడికి ఆ సమయంలో గ్లాసుడు పాలిచ్చిన ఆ కృతజ్ఞతే ఆ తల్లిని కాపాడాడు. ప్రియ దేవుని పిల్లలారా, మనం చేసే ఏదైనా ఒక చిన్న మేలు ఎప్పుడో ఒకప్పుడు మనకి మేలు చేస్తుంది. అది ఒక చిన్న సహాయం, ఒక చిన్న మేలు ఎప్పుడో ఒకప్పుడు మనకి సహాయం చేస్తుంది, మేలు చేస్తుంది. కనుక దేవుడు మనం చేసే మేలు అన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకునే దేవుడు, ఆయన కూడా మనకి మేలు చేసే దేవుడు. కనుక కృతజ్ఞత, దేవుడు చేసిన మేలును బట్టి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కొరింథీ పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం, క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. రోమపత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుచుండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. అంటే విశ్వాసం, మనకున్న నమ్మకాన్ని బట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై ఒకటో వచనం, అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నుల పైకి, తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు. దేవుడు మన ప్రార్థన వింటున్నాడు గనక ఆయన విన్నందుకు మనం కృతజ్ఞతలు చెల్లించాలట. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనం, ఆయన ఒక గ్రామంలోనికి వెళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరం నిలిచి, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులు కనపరుచుకున్నాడని వారితో చెప్పిన వారు వెళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుడు చూచి గొప్ప శబ్దంతో దేవుని మహింపరచు తిరిగి వచ్చి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన పాదం యొద్ద సాగిలు పడెను. ప్రియ దేవుని పిల్లలారా, పది మంది బాగైతే ఒకడు వెళ్ళాడంట యేసయ్య దగ్గరికి. పరిగెత్తుకుంటే వెళ్ళి నేను బాగైపోయానని ఆయన కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నాడు. కనుక మన జీవితంలో దేవుడు కోరుకునేది ఏంటంటే కృతజ్ఞత. ఎంతవరకు మనం కృతజ్ఞత కలిగి ఉంటా ఉన్నాం? దేవుడు చేసిన మేలును బట్టి రాత్రి ఏర్పాటు చేసిన ఈ యొక్క కూడిక దేవునికి మహిమ, దేవుని నామానికే ఘనత మహిమ. ఈ ఈ కృతజ్ఞత కూడిక ద్వారా దేవుడి కుటుంబానికి ఇంకా అనేకమైన మేలులు, ఉపకారాలు చేయాలని ఆయన యొక్క మనస్సులో ఉంటుంది. కనుక మనం దేవునికి చెల్లించగలిగింది కృతజ్ఞత ఒకటే. ఆ కృతజ్ఞతను చెల్లించినప్పుడు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ప్రతి మేలుని అనుగ్రహించాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక.